చిరుధాన్యాలు, గోధుమలు, సజ్జలు, జొన్నలు, ముఖ్యంగా చెప్పుకోవాల్సింది రాగి. ఇందులో ఎన్ని మంచి గుణాలు ఉన్నాయండి. వీటిని మనం అంబలు చేసుకొని తింటూ ఉంటాం. కానీ అదే మన పిల్లలకి ఇచ్చామనుకోండి, వాళ్ళు తినరు. మరి పిల్లలకి ఇష్టమైన రకంగా చేసి పెడితే ఖచ్చితంగా తింటారండి. ఏంటో తెలుసా? రాగి పాయసం. ఈరోజు నేను మీకు చేసి చూపించేది రాగి పాయసం. Welcome to Vahrehvah dot com in Telugu, మీ స్వప్నతో. ముందుగా స్టవ్ వెలిగించుకొని ముందుగా గీ నెయ్యి వేసుకొని కొంచెం వేడయ్యాక బాదం పప్పు, జీడిపప్పు. నెయ్యి ఎప్పుడు చాలా వేడిగా ఉండొద్దండి, ఎందుకంటే ఇవి డ్రై ఫ్రూట్స్ కదా, తొందరగా బ్రౌన్ అయిపోతాయి. తర్వాత ద్రాక్ష, కిస్మిస్, రైజిన్స్ వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక కొబ్బరి లైట్గా వేడయ్యాక ఇప్పుడు మన రాగి పిండిని ఇందులో వేసేద్దాం. కొంచెం రాగి పిండి కూడా వాటితో కలిస్తే ఆ నెయ్యి, ఆ డ్రై ఫ్రూట్స్, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇది కొంచెం వేగాక జాగ్రత్త అండి, కింద అస్సలు స్టిక్ అవ్వద్దు. కింద అంటిందంటే మాడిపోతుంది, స్మెల్ మళ్ళీ చేంజ్ అయిపోతుంది. కొంచెం వేగాక ఇప్పుడు పాలు. సో ఇలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఇలా కలుపుతూనే ఉండండి. నేను ముందు పిండిని ఎందుకు నెయ్యిలో వేసాను తెలుసా? నెయ్యిలో వేసి పిండిని వేయించితే ఆ వాసన చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా వస్తుంది. మామూలుగా ఇళ్ళలో ఏం చేస్తాం, నీళ్ళల్లో ఫస్ట్ పిండిని తడిపేసి దాన్ని పాలలో పోస్తాము. అలా కాదు, నెయ్యిలో వేయించి ఇలా డైరెక్ట్గా వేయండి, అసలు ఏమి ఉండలు కట్టదు, చాలా బాగా వస్తుంది. టూ త్రీ మినిట్స్ దీన్ని ఇలా ఉడకనిస్తే కొంచెం ఉడుకు వచ్చిన తర్వాత అప్పుడు మనం బెల్లం వేసుకుందాం. చక్కెర కన్నా రాగితో బెల్లంతో టేస్ట్ చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ పాయసంని సిక్స్ మంత్స్ బేబీ నుండి తినొచ్చండి. మీ చిన్న పిల్లలు మీ ఇంట్లో ఉంటే వాళ్ళకు కూడా పెట్టండి, చాలా మంచిది. ఇప్పుడు కొంచెం కొంచెం వేడెక్కడం స్టార్ట్ అయింది. అలా వేడెక్కుతుంటే ఆ స్మెల్ చాలా చాలా బాగుంది. చూడండి, చిన్న చిన్న బుడగలు వస్తున్నాయి కదా. రాగి జనరల్గా తొందరగా ఉడికిపోతుంది, ఇది కొంచెం ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం బెల్లం వేసేద్దాం. బెల్లంని కూడా కలుపుతూనే ఉండండి, కలుపుతూనే ఉండండి. బెల్లం మొత్తం కరిగాక ఇప్పుడు మనం ఇలాచీ పౌడర్ వేస్తే మన స్వీట్ రెడీ అయిపోతుంది. సిక్స్ మంత్స్ నుండి నేను ఎప్పుడు ఇదే పెట్టేదాన్ని. ప్రతి ఒక్క రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో మా బాబుకి ఇది పెట్టేదాన్ని. మా పెద్ద బాబు చాలా చాలా చెబ్బిగా ఉంటాడు. నేను మీకు చెప్పలేదు కదా, నాకు ఇద్దరు బాబులు. ఫస్ట్ బాబు త్రీ ఇయర్స్ ఓల్డ్, సెకండ్ బాబు one year old. Dhruv and Vidhu. పెద్దవాడికి స్వీట్స్ అంటే చాలా ఇష్టం, చిన్నవాడికి హాట్ అంటే చాలా చాలా ఇష్టం. నేను రెండు వండుతాను. ఇప్పుడు మన పాయసం బాగా ఉడికిపోయింది. ఇందులో ఇలాచీ పౌడర్ లాస్ట్లో. స్వీట్ అనగానే ఇలాచీ పౌడర్ వేయగానే ఆ వాసన బయటకు వచ్చేస్తుంది. ఇంకొక వన్ మినిట్ ఉడికితే ఇంకా పాయసం రెడీ అయిపోతుంది. కొంచెం చల్లబడ్డాక తినాలి. రాగిలో చాలా వేడి ఉంటుంది, వెంటనే తింటే మూతి కాలుతుంది. ఓకే, మన పాయసం రెడీ అయిపోయింది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేస్తాను. కొంచెం చల్లబడ్డాక టేస్ట్ చూద్దాం. మన పాయసంని బౌల్లోకి తీసుకుందాం. కొంచెం చల్లబడుతుంది. కొంచెం చల్లబడ్డాక టేస్ట్ చూద్దాం.
చాలా బాగుందండి. బెల్లం రాగి కాంబినేషన్ సూపర్గా ఉంది. మీ పిల్లలకి పెట్టేటప్పుడు మధ్యలో డ్రై ఫ్రూట్స్ రాకుండా జాగ్రత్తగా పెట్టండి చిన్నపిల్లలకి, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. చాలా మంచిది కూడా. చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరొక వంటకంతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. Vahrehvah dot com in Telugu లో మీ స్వప్న.